శాంతి అంటారు. అయితే ఇంటికి ఏం దోషం ఉంటుంది గురువుగారు, దాంట్లో శాంతి పొందించడానికి ఏమిటంటే కనుక ప్రధానంగా ఒక ఇంటి నిర్మాణానికి మనం ఒక స్థలం ఎంచుకునేటువంటి ముందు ఈ రోజుల్లో లౌకికమైనటువంటి క్రియగా మనం ఏం చేస్తున్నాం అంటే రోడ్డుకి దగ్గరగా ఉందా, చుట్టుపక్కల నాలుగైదు రెసిడెన్సీస్ ఉన్నాయా లేవా, షాపు దగ్గరగా ఉందా, రోడ్డు దగ్గరగా ఉందా లేవా అనేటువంటివి చూసుకుంటున్నామే తప్ప వాస్తుకు అనేటువంటిది అంతగా ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మన జీవన విధానం అనేటువంటిది మారింది కాబట్టి. ఎత్తుపల్లాలు లేనటువంటి భూమిని, అలాగే ఏ యొక్క భూమిలో అయితే కనుక ధాన్యాన్ని వేస్తే వారం లోపల మొలకెత్తేటువంటి శక్తి ఉంటుందో అలాంటి భూమిని ఇంటి నిర్మాణానికి ఎంచుకోవాలి అని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాగే కోణములు, నాలుగు కోణములు కూడా సరిగ్గా ఉండి చతురస్రంగా కానీ దీర్ఘచతురస్రంగా కానీ వృత్తంగా కానీ ఉండేటువంటి స్థలాన్ని మాత్రమే ఎంచుకోవాలి అని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తూ ఉన్నదన్నమాట. అలాగే ఏ యొక్క స్థలాన్ని అయితే ఇంటి నిర్మాణానికి ఎంచుకున్నామో ఆ స్థలం మధ్యలోంచి నీరు పారకుండా ఉండాలి. ఇవన్నీ అయితే కనుక కనపడతాయి కదా గురువు గారు, కోణాలు కనపడతాయి, ఎలా ఉందో కనపడుతుంది, కానీ నీళ్ళు వెళ్తున్నాయో లేవో మనకి ఎలా తెలుస్తుందంటే కనుక ఇవన్నీ కూడా తెలియనటువంటి వాస్తు దోషాలు. మనం ఏమనుకుంటామంటే కనుక మంచి ఇంజనీర్ దగ్గర లేకపోతే వాస్తు పండితుల దగ్గర ప్లాన్ చూపెట్టామనుకుంటాం, కానీ ఎంతో కొంత సూక్ష్మమైనటువంటి వాస్తు దోషమైనా సరే ఖచ్చితంగా మన మీద పడుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగాను ఈ యొక్క స్థలంలో ఏదన్నా సమాధులు ఉండి వాటిని తొలగించి ఈ యొక్క గృహ నిర్మాణం చేసినా, లేదు ఏదన్నా జీవి చనిపోయి ఉండి వాటి యొక్క అస్థులు ఈ యొక్క నేలలో ఉండిపోయినా, లేదు దేవతానాగు నివసించేటువంటి పుట్ట ఉండి దాన్ని తొలగించి ఈ యొక్క గృహ నిర్మాణం చేసినా, లేదు ఈ యొక్క స్థలంలో ఏదన్నా దేవతానాగు యొక్క సర్ప వధ జరిగినా, ఇవన్నీ కూడా ఏం జరుగుతాయంటే ఇంట్లో ఉండేటువంటి వారికి అశాంతికరమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తుండే అట్టిని శాంతి కలిగించేటువంటి కర్మ ఈ వాస్తు శాంతి కర్మ. అదేవిధంగా గృహ నిర్మాణంలో మనం చేసేటువంటి ప్రధానమైనటువంటి దోషం ఏమిటయ్యా అంటే కనుక భూమాత ఇంత బతుకురా అని చెప్పి మనకు భూమిస్తే ఇష్టం ఉన్నట్టు తవ్వుకుంటూ అంతే కదండి, పిల్లలు గట్టి పడేంత వరకు మనం ఎంత లోతైనా తవ్వుతూ ఉండాల్సిందే. అలా మనకు ఒక చిన్న గాయం కలిగితేనే మనకు ఎంతో నొప్పి కలుగుతుంది. అలాంటి భూమాతను అంత బాధ పెట్టి మనం గృహ నిర్మాణం చేస్తున్నాం కదా, ఆ దోషం కూడా తొలగిపోవడానికి మనం ఏం చేస్తున్నాం అంటే కనుక శంకుస్థాపన అని అక్కడ చేస్తున్నాం. అక్కడ చేసేది ఏదో వేరే పూజ కాదు, వాస్తు పూజనే చేస్తున్నాం. ఆ యొక్క అమ్మవారికి హృదయస్థానంగా చెప్పబడేటువంటి ఈశాన్య స్థానంలో విష్ణు స్వరూపమైనటువంటి శంఖుని స్థాపించడం వల్ల అమ్మవారు శాంతించి ఈ గృహ నిర్మాణానికి అనుకూలంగా మారుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. ఆ రోజు నుంచి ఈ రోజు పర్యంతము కూడా ఈ యొక్క గృహ నిర్మాణ స్థలానికి అధిపతి ఎవరయ్యా అంటే కనుక వాస్తు నారాయణ స్వామి వారు. అదేవిధంగా గృహ నిర్మాణంలో కూడా ఏంటంటే కనుక కూలీలకు ఏమన్నా దెబ్బలు తగిలి వారి రక్తం ఈ యొక్క నేల మీద చిందినా సరే అది కూడా ఇంటి యజమానికి క్షేమాన్ని కలగచేయదు అని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. అందుకని ఈ శాంతి అనేటువంటిది ఉపయుక్తమవుతుంది. అదేవిధంగా వెళ్తూ వెళ్తూ అరవింద్ గారు ఎంత మంచి ఇల్లు కొన్నారు అని చెప్పేసి ఎవడన్నా నరదృష్టి పెట్టినా నల్లరాయినా పగులుతుంది అంటారు నరదృష్టికి. అలాంటి నరదృష్టి దోషాలు మిత్రఘోష బంధుఘోష అని కూడా అంటుంటారు. అంటే మనం బంధువులు అనుకుంటాం కానీ వారి మనస్సులంతా కూడాను మరణంగానే ఉంటాయి కదా. కాబట్టి అలాంటి మిత్రఘోష బంధుఘోషలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను శాంతింపజేయడానికి ఈ వాస్తు శాంతి కర్మ అనేటువంటిది ఉపయుక్తమవుతుంది అని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను మన ఇంటికన్నా మన పక్కిళ్ళు కానీ ఎదురిళ్ళు కానీ ఎత్తుగా ఉండి సూర్యోదయమైనప్పుడు ఆ యొక్క ఇంటి నీడ మన ఇంటి మీద పడితే ఆ వాస్తు దోషం కూడా మనకి వస్తు వర్తిస్తుంది అని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. అంటే కంటికి కనబడేటువంటివే కావు. అంటే మామూలుగా మనం ఏం చూసుకుంటామండి, ఇల్లు యొక్క డిజైన్లోనే చూసుకుంటాం. గదులు బాగా వచ్చినాయా, పిల్లర్లు కరెక్ట్గా వచ్చినాయా, తలుపులు కరెక్ట్గా వచ్చినాయా లేవా అని చూసుకుంటాం. కంటికి కనబడినటువంటి అంతర్ అంతర్గతమైనటువంటి వాస్తు దోషాలు అనేకంగా ఉంటాయన్నమాట. ఇన్నిటి యొక్క వాస్తు దోషాలతోటి మనం ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండలేం. కాబట్టి అవన్నీ కూడా శాంతింపజేయడానికి ఉపయుక్తమయ్యేటువంటి కర్మ ఏమిటయ్యా అంటే కనుక ఈ వాస్తు శాంతి కర్మ. అందుకనే అందరికీ ఒక సందేహం ఉంటుంది. చాలామంది అంటారండి, వాస్తు శాంతి చేసుకుండా ఇంట్లో ఉంటే ఏమన్నా కొంపలు మునిగిపోతాయా అనేటువంటి సందేహం అందరికీ ఉంటుంది. ఎందుకయ్యా కొంపలు మునిగిపోతాయి అనేటువంటి మాట ఉపయోగిస్తారంటే కనుక ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా ఎవరి మీద పడతాయంటే ప్రధానంగా ఇంట్లో ఉన్నటువంటి యజమాని మీద ఆ దోషాలు చూపిస్తూ ఉంటాయని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. మరి అర్ధరాత్రి ఎందుకు గురువు గారు, హాయిగా ఏ పొద్దున ఉండొచ్చు కదా, ముహూర్తం తొమ్మిదో తొమ్మిదిన్నరకో ఉంటే ప్రశాంతంగా మీరు పొద్దునే లేవాల్సిన పని లేదు, మమ్మల్ని లేపాల్సిన పని లేదు అనుకుంటే కనుక ఈ యొక్క సూర్యోదయానికి ముందే ఈ యొక్క వాస్తుశాస్త్ర వాస్తుశాంతికి ముహూర్తాలు అనేటువంటిది అధికంగా ఉంటాయి. ఎందుకు దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం అంటే కనుక వాస్తు పురుషుడు సూర్యుడికి అభిముఖంగా ఉంటాడనమాట. సూర్యుడి యొక్క పయనానుసారంగా వాస్తు పురుషుడు కూడా పయనిస్తూ ఉంటాడు. అందుకని ఈ యొక్క వాస్తు పూజను ఏ యొక్క కాలాల్లో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయని కూడా వివరిస్తూ ఉంటారు. ప్రాతకాలంలో మధ్యమ ఫలితమని, మధ్యాహ్న కాలంలో అరిష్టమని, ప్రదోష కాలంలో కూడాను ధనహాని అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఈ యొక్క అర్ధరాత్రి బ్రాహ్మీ ముహూర్తంలో రాత్రి కాలం ఏదైతే ఉంటుందో ఉత్తమం అనేటువంటిది చెప్తుంటారు. ఎందుకు ఉత్తమమైనటువంటి సమయం అంటే కనుకను ఈ సమయానికి సూర్యుడు ఉత్తరం నుంచి తూర్పుకి పయనిస్తుంటారు ఉదయించడానికి. కాబట్టి ఉత్తరాన్ని మన యొక్క వేదశాస్త్రంలో ఏం చెప్తారంటే కుబేర స్థానము అంటారు. అలాంటి కుబేర స్థానాన్ని వాస్తు పురుషుడు చూస్తున్నటువంటి సమయంలో ఎవరైతే గృహప్రవేశం చేస్తారో వారికి సకల విధములైనటువంటి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని దీంట్లో శాస్త్రవాక్కు. లక్ష్మీ కటాక్షం అంటే మనం ఈ రోజుల్లో మాట్లాడుకునేటువంటి నోట్లు, జోబుల్లో ఉండేటువంటి చిత్తు కాగితాలే కాదు. లక్ష్మి అంటే కనుక సుఖ సంతోషాలు.
ఆరోగ్యము, సంపద ఇవన్నీ కూడా లక్ష్మీకరమైనటువంటి కటాక్షములు ఇవన్నీ కూడా కలుగుతాయి అంట ఈ యొక్క ముహూర్తంలో గృహప్రవేశం చేయడం వల్ల. అలాగే మరి మా పేర్లు పెట్టేందుకు చూస్తారు గురువుగారు అంటే కనుకను, ఏ యొక్క మన యొక్క జీవితంలో ఏ యొక్క శుభయోగం యోగించాలన్నా అది నవగ్రహాల యొక్క అనుగ్రహం వల్లే కలుగుతుంది. కాబట్టి నవగ్రహాలు సంపూర్ణంగా అనుకూలించేటువంటి సమయం ఏమిటయ్యా అంటే కనుక తారాబలం చంద్రబలం తదేవా అంటున్నారు. ఇంటి యజమానికి తారాబలాన్ని అలాగే లగ్నానికి చంద్రబలాన్ని చూసి ముహూర్తాన్ని నిర్ణయిస్తారు వేద పండితులు. సరే అండి, ఈ యొక్క ముహూర్త సమయంలో కూడాను ఈ యొక్క వేద మంత్రాలన్నీ కూడా ఎందుకు మనమే లోపలికి వెళ్ళేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవచ్చు కదా అంటే కనుక, ఎక్కడైతే కనుక నిమానుషంగా ఇప్పుడు గృహ నిర్మాణం జరిగిన తర్వాత ఎంబడే మనం రాం కదండి, కొన్ని రోజుల పాటు ఇల్లంతా కూడా దుమ్ము పట్టేసి మూతపడి ఉంటుంది. ఎక్కడైతే కనుక దీపారాధన జరగదో, ఎక్కడైతే కనుక ఘంటానాథం జరగదో, ఎక్కడైతే కనుక దేవతల యొక్క అర్చన జరగదో ఆ ఇంట్లో అలక్ష్మి వచ్చి కూర్చుంటుందంట. శుభ్రత లేనటువంటి ఇంట్లో అలక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుందంట. అలక్ష్మితో పాటు కొంతమంది రాక్షస గణాలు కూడాను ఆ వెంబడే రక్షణ కొరకు ఉంటారంట. అందుకని ఇందాక మనం ప్రవేశం చేసేటప్పుడు కూడా అలక్ష్మిని ప్రార్థన చేసుకున్నాం, ఇంట్లో ఉంటే బయటికి వచ్చేయమని చెప్పేసి. అయితే ఈ యొక్క అలక్ష్మి ఎప్పుడు వెళ్ళిపోతుందంటే కనుకను మంగళకరమైనటువంటి వస్తువులు, మంగళకరమైనటువంటి శబ్దములు వినడం వల్ల ఆమె బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అందుకని వేద మంత్రములు వినిపిస్తూ మంగళ దీపాలను మనం చేతిలో పట్టుకునేసి దేవతా పటాన్ని పట్టుకుని మనం గృహప్రవేశాన్ని చేస్తున్నాం. ఆ గృహప్రవేశం చేసేటువంటి సమయంలో కూడా ఏం చేస్తున్నాం అంటే బలులను సమర్పించుకుంటూ వస్తున్నాం. మామూలుగా పూర్వం ఏంటంటే కనుక ఇలా గృహప్రవేశాలు చేసినప్పుడు ఏదో జీవిని బలిచ్చేవారు, దున్నపోతుని, ఇంకా వారి వారి స్థాయిని బట్టి రాజులైతే కనుక దున్నపోతుని అలా, మేకని అలా. కానీ మన క్షేమం గురించి ఇంకొక జీవికి హాని కలగజేయద్దనేటువంటి అంతరార్థంతో కంటికి నిండుగా కనబడేటువంటి కూష్మాండ ఫలాన్ని బలిగా ఆ యొక్క దేవతలందరికీ కూడా సమర్పణ చేసి, రాక్షసులకి ఏంటంటే మనం ఒక కింటా కుంభం పోసినా సరే వాళ్ళు తృప్తి చెందరు, రక్తాన్ని చూస్తే మాత్రమే తృప్తి చెందుతారంట. అందుకనే రక్త ప్రకీర్తిగా ఆ యొక్క గుమ్మడికాయ కొట్టంగానే మనం ఏం చేస్తున్నాం అంటే కుంకుమను చల్లుకుంటూ వస్తున్నాం. అంటే అది రక్త సమానము, ఈ బలిని మీరు స్వీకరించండి అని చెప్పేసి ఆ యొక్క అలక్ష్మితో పాటు ఉన్నటువంటి రాక్షసులకు బలిప్రదానాన్ని సమర్పించేసి, పూర్వం ఏంటంటే కనుక ఎన్ని కోట్లు ఆస్తి ఉంది, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనేటువంటి చూసేవాడు కాదు. నిరంతరము ఎవరింట్లో అయితే కనుక ధాన్యరాశి ఉంటుందో వాడు నిజమైనటువంటి లక్ష్మీవంతుడుగా అనుకునేటువంటి వారు అన్నమాట. అందుకనే మనం ఈ రోజుకి కూడాను లక్ష్మీప్రదంగా ముందుగా నవధాన్యములు ఇంట్లోకి ప్రవేశించి, అంటే లక్ష్మీ అమ్మవారిని ఇంట్లోకి పంపించి సుముహూర్త ఘడియకి మనం ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉన్నాం.
ఇంట్లో ప్రవేశించిన తర్వాత కూడా మనం ఏం చేస్తున్నాం అంటే ఇల్లంతా కూడా లక్ష్మీప్రదం కావడానికి ఆ యొక్క లక్ష్మీ సూక్తాన్ని పఠించుకుంటూ నవధాన్యములు ఇల్లంతా కూడా చల్లుకుంటూ మనం ఈ యొక్క ఇంటినంతా కూడా ప్రదక్షిణ చేసి వచ్చాం. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు కూడాను ఏ యొక్క దేవతా పూజలో మనం వాడనటువంటి భిన్నంగా ఈ వాస్తు పూజలో నిమ్మకాయలను ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఈ నిమ్మకాయలను కొబ్బరికాయలు ఎందుకు మనం ప్రతి రూమ్ దగ్గర కొట్టామంటే ఒక్కొక్క రూమ్కి ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనకి వంటగది ఉందనుకోండి, ఒక వంద మంది మన ఇంటికి వచ్చినా సరే అన్న సమృద్ధి మన ఇంట్లో నిరంతరం కూడా ఉండాలి. అంటే వండి పెట్టేటువంటి శక్తి అమ్మవారు మనకు అనుగ్రహించాలి. అదే దేవతా మందిరం ఉందనుకోండి, మన ఇష్టదేవత కులదేవత నిరంతరం మన ఇంట్లో నివాసం పొందాలి. మనము శుభఫలంగా భావన చేసేటువంటి కొబ్బరికాయ కొట్టడం వల్ల ఆ రూమ్ నుంచి మనకు కావాల్సినటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది సంపూర్ణంగా వస్తుంది. మరి నిమ్మకాయ ఎందుకు గురువు గారు? కొబ్బరికాయ అంటే ఓకే, నిమ్మకాయ ఎందుకంటే కనుక నిమ్మకాయలో ఉన్నటువంటి పులుపు ఏం చేస్తుందంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది అన్నమాట. అలా మనం ఇల్లంతా కూడాను శుభ్రపరచుకున్న తర్వాత ఇంటికి ఈశాన్య భాగంలో, తూర్పు ఈశాన్య భాగంలో ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇది ఒకటే మండపంలా కనబడుతున్నా సరే నాలుగు విడివిడి మండపాలు ఉంటాయి. ఎక్కడ ఏది కూడా తగలదు చూడండి, విడివిడిగా కూడా ఎక్కడిదక్కడ మండపాలు ఉంటాయి. ఈ మొదటి మండపం ఏందయ్యా అంటే కనుక గౌరీ గణేశ మండపం. ఈ గౌరీ గణేశ మండపాన్ని పూజ చేయడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుక ఇంట్లో ఈ రోజు మొదలకు సంకల్పం చేసుకున్నటువంటి ఎలాంటి శుభ కార్యక్రమంలో కూడా విఘ్నములు వాటిల్లకుండా నిరంతరం ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహ ప్రసాసిద్ధి మాత్రమే గణేశుడి యొక్క ఆరాధన చేస్తాం. తర్వాత ఇది నవగ్రహ మండపారాధన. ఈ నవగ్రహ మండపారాధన ఎందుకు గురువు గారు ఇక్కడ పూజ చేయడం అంటే కనుకను నవగ్రహాల యొక్క అనుగ్రహం లేనిదే ఇల్లు కట్టలేరు, ఇంట్లోకి గృహప్రవేశం కూడా చేయలేరు. కాబట్టి నవగ్రహాల యొక్క అనుగ్రహం వల్ల మరింత ఆరోగ్య సిద్ధితోటి సుఖ సంతోషాలతో ఇంట్లో నిరంతరం కూడా నివాసం పొందడానికి నవగ్రహాల యొక్క పూజన చేస్తున్నాం. ప్రతి ఇంట్లో కూడాను మహాలక్ష్మి అమ్మవారు విష్ణుమూర్తి నివాసం పొందుతున్నారు. వాళ్ళ పేర్లే వాస్తు నారాయణుడు, వాస్తు మహాలక్ష్మి అన్నమాట. వాస్తు నారాయణ స్వామి వారిని, వాస్తు మహాలక్ష్మి అమ్మవారిని పూజ చేస్తున్నాం. ఇంతమంది దేవతలను పూజ చేసినప్పటికి కూడాను మన ఇష్టదేవతను కులదేవతను యొక్క స్మరించందే ఆ పూజ నిష్ఫలం అని చెప్పేసి ఈ వేదం చెప్తుంది. కాబట్టి మధ్య కలశంలో మీ యొక్క ఇష్టదేవతను కులదేవతను ఆవాహితం గావించుకుని ఇంతమంది దేవతలను కూడాను అర్చించి దేవతలు ఎలా తృప్తి చెందుతారో దేవతల్ని తృప్తి చెందించుకునేటువంటి మార్గం ఏమిటయ్యా అంటే కనుకను దేవానాం ఆజ్యమాహారం అని చెప్పేసి వేదం చెప్తుంది. దేవతలకు ఆహారం ఏమిటయ్యా అంటే కనుక అంటే కదండి, ఇంటికి ఒక ఒక వ్యక్తి వచ్చారు, ఆయనతో మనకు ఎంత అవసరం ఉన్నా సరే ఆయన్ని ప్రశాంతంగా కూర్చోబెడతాం, కొంచెం మంచినీళ్ళు ఇస్తాం, బాగోగులు అడుగుతాం. అంతా అయిన తర్వాతను ఆయనతో ఏదైతే అవసరం ఉందో ఆయన ముందు ఆ అభ్యర్థన పెడతాం. అదేవిధంగా దేవతలందరినీ కూడా ఆవాహన చేసిన తర్వాత వారిని అర్చించి వారిని సంతృప్తి పరుచుకున్న తర్వాత వారికి ఏంటంటే కనుక సాక్షాత్తుగా ఆహారాన్ని ఆజ్య రూపంలో సమర్పణ చేస్తాం. అంటే హోమాన్ని చేసి వారిని సంతృప్తి పరుచుకుంటాం అన్నమాట. ఆ విధంగా పూర్ణాహుతి సమర్పించడంతో ఈ యొక్క వాస్తు శాంతి కల్పం అనేటువంటిది సంపూర్ణం అవుతుంది. అప్పుడు కానీ మనం గృహప్రవేశం చేసినట్టు కాదు. అప్పుడు గృహప్రవేశం చేసిన తర్వాత ఇంట్లో ఏదో ఒక శుభ కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టాలి కదా ఇంట్లో ప్రవేశం చేసినందుకు. అందుకని రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతంతో ఈ రోజు నుంచి మన ఇంట్లో జరిగేటువంటి శుభ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం. ఇది మనం చేసుకునేటువంటి పూజ. ఎందుకంటే ఇంత విడమర్చి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందంటే పంతులు గారు కూర్చోబెట్టి మండప పూజలన్నీ చేయించారు. ఎందుకు చేయిస్తున్నారు ఆ సందేహం ప్రతి వాళ్ళలో ఉంటుంది. ఏదో ఒక మూల అసలు ఎందుకు చేసుకోవాలి, దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అయినటువంటి ఆ సందేహం ఉంటుంది. కాబట్టి ఆ సందేహ నివృత్తి కలిగితే మరింత శ్రద్ధాభక్తులతో ఈ పూజలో మనం పాల్గొనగలుగుతాం. కాబట్టి ఇది మనం చేసుకునేటువంటి పూజ సామాన్యమైనటువంటి కల్పం కాదు. ఈ వాస్తు శాంతి కల్పానికి విశేషమైనటువంటి స్థానం ఉన్నది. భక్తి శ్రద్ధలతో వాస్తునారాయణ స్వామి వారి పూజకు మనం ఉపక్రమిద్దాం. దాంట్లో ప్రధానంగా విఘ్నేశ్వర ఆరాధన చేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ.